థియేటర్లో ఇంటర్వెల్ బెల్ మోగిందంటే చాలు, గుండెల్లో గులకరాళ్లు పడ్డట్లే. కుటుంబ సమేతంగా సినిమాకొచ్చిన ఫ్యామిలీ మ్యాన్ జేబులు తడుముకుని బక్క చచ్చిపోతాడు. బయటికెళ్లాలంటే బెంబేలెత్తిపోతాడు. ఎందుకంటే రిలాక్సేషన్ కోసం డ్రింక్సో స్నాక్సో తీసుకురావాలన్న బాధ్యత గుర్తొస్తుంది. ఇక మీదట ఆ భారం తగ్గబోతోందా?
టికెట్ల రేటుకు మించి తినుబండారాల ధరలు, స్నాక్స్ పేరిట జరిగే దోపిడీపై సర్కార్ ఫోకస్. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లలో రేట్లపై పవన్ ఆరా. ధరలతో పాటు నాణ్యతపై తనిఖీ చేయాలని ఆదేశం. దందా ఆగకపోతే చర్యలు తప్పవని హింట్. థియేటర్లలో అధికారుల ఆకస్మిక తనిఖీలు. థియేటర్స్ అంటేనే భయపడిపోతోంది మధ్యతరగతి కుటుంబం. థియేటర్స్కు వచ్చి చూసేంత స్టామినా సినిమాలో ఉన్నా అంత ఖర్చు పెట్టేంత స్తోమత ఆడియన్స్లో లేకపోవడమే కారణం. సినిమా తీసే బడ్జెట్లు కాదు, సినిమా చూసే బడ్జెట్లు తడిసి మోపెడవుతున్నాయి ఇప్పుడు. అందుకే తెలుగు రాష్ట్రాల్లో భార్యా పిల్లలతో కలిసి సినిమాలు చూడటం మానేసి చాలా కాలమైంది. ఎప్పుడూ టికెట్ ధరల గురించే తప్ప థియేటర్స్లో తినుబండారాల ధరల పట్టీపై ప్రభుత్వాలు సీరియస్గా దృష్టి పెట్టిన దాఖలా లేదు. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హుకుంతో ప్రేక్షకుల్లో ఇంటర్వెల్ ఫియర్ తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. థియేటర్లలో క్యాంటీన్ల నిర్వహణ, తినుబండారాల బండారం బయటపడాల్సిందేనన్న పవన్ కళ్యాణ్ ఆదేశాలు అమల్లోకొచ్చేశాయి. రాజమండ్రిలోని అల్లు అరవింద్ థియేటర్ గీతా అప్సర, అనంతపురం గంగాగౌరి, అమలాపురంలో రమా థియేటర్, మచిలీపట్నంలో పీవీఆర్ సినిమాస్, నందిగామలో లక్ష్మీ ప్రసన్న, గాజువాకలో Srikanya complex, Mohini cinemas, Vizianagaram Leelamahal, Jaggayyapeta Alankar theatre ఇలా ఏపీ వ్యాప్తంగా సినిమా వాళ్ల మీద మెరుపు దాడులు జరిగాయి. త్రాగునీరు శుభ్రంగా లేదని, ప్రేక్షకులు కూర్చునే కుర్చీలు బాగోలేదని, ఫుడ్ స్టాల్స్కి పర్మిషన్లు లేవని, ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించడం లేదని, వాష్రూమ్ శానిటేషన్ సరిగా లేదని ఇలా కంప్లైంట్ల మీద కంప్లైంట్లు వచ్చేశాయి.
ఒక్కొక్క థియేటర్లో ఒక్కొక్క లోపాలు ఉన్నాయి. వాటన్నిటి కూడా ప్రభుత్వ మన యాక్ట్ ప్రకారము వాటి మీద యాక్షన్ తీసుకుంటాము. ఇంకా ఇదే ఇప్పుడు ఇది థియేటర్లో సీట్ ఉంది, అంతా పోయింది. అలా ఉంటాయి కొన్ని. వాటిని కొన్ని లోపాలను సరిదిద్దుకోమని చెప్పడానికి అవకాశం ఉంటుంది. కొన్నిటికి కంపల్సరీ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అలాగే కొన్ని బీ ఫార్మ్స్ లేవు, కొన్ని చోట్ల ఫుడ్ సెక్యూరిటీకి సంబంధించిన సర్టిఫికేట్స్ లేవు.
సింగిల్ స్క్రీన్స్, మల్టీప్లెక్స్ల్లో ధరలపై నియంత్రణ లేకుండా పోయింది. వాటర్ బాటిల్ దగ్గర నుంచి పాప్కార్న్ దాకా బాదుడే బాదుడు. మల్టీప్లెక్స్ థియేటర్లో సమోసాలు, పాప్కార్న్, కూల్ డ్రింక్స్ ఏది పట్టుకున్నా 100 నోట్లు సమర్పించుకోవాల్సిందే. నలుగురున్న ఫ్యామిలీ థియేటర్కు వెళ్తే మినిమం 4000 దాకా వదులుతోంది. గతంలోనూ దీనిపై చర్చలు జరిగినా చర్యలు మాత్రం తాత్కాలికమే. ఇప్పుడైనా యాక్షన్ పార్ట్ చురుగ్గా ఉంటే థియేటర్ యాజమాన్యాలు దారికొస్తాయని, తమ బడ్జెట్లు తగ్గడంతో పాటు ఆరోగ్యాలు బాగుపడతాయని ఆశిస్తున్నాడు సగటు ప్రేక్షకుడు. సినిమా హాళ్ల నిర్వహణలో మార్పు కనిపిస్తే, ప్రేక్షకులకు మెరుగైన సేవలందితే ఆక్యుపెన్సీ పెరిగి థియేటర్లు పూర్వ వైభవం సంతరించుకుంటాయన్నది ఒక చిన్న ఆశ.